Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడిలో రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ ఆధ్వర్యంలో మొబైల్ వాహనాల ద్వారా ఇంటింటికి ఉచిత వైద్య పరీక్షలు చేపట్టారు. స్వర్గీయ వరుపుల రాజా యాభైవ జయంతి సందర్భంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా నేతల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటికి నిర్వహించబోయే బీపీ, షుగర్ పరీక్షల మొబైల్ వాహనాలను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామంలో పలువురు మహిళలు, వృద్ధులు, గ్రామ ప్రజలకు ఇంటింటికి వెళ్లి డాక్టర్లు ఉచిత వైద్య పరీక్షలు చేపట్టారు. అనంతరం కత్తిపూడి బాలుర హాస్టల్లో విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించేందుకు ఉపయోగపడేలా టీవీని ఎమ్మెల్యే చేతుల మీదుగా బహూకరించారు. గ్రామానికి చెందిన దివ్యాంగ మహిళలకు ఉపాధికి తోడ్పడేలా ఎక్కాట్ వాహనాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ, వెన్నా శివ కూటమి నాయకుల సమక్షంలో అందించారు. ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ స్వర్గీయ వరుపుల రాజా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు విద్య, వైద్యం కోసం ఎనలేని కృషి చేశారన్నారు. ఆయన చేపట్టిన మెడికల్ క్యాంపులు, పుస్తకాల పంపిణీ పలువురికి ఆదర్శంగా నిలిచాయని, ఆయన జయంతి సందర్భంగా చేపట్టిన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, గాబు కృష్ణమూర్తి, పర్వత సురేష్, సాధనాల లక్ష్మీబాబు, కంచిబోయిన శ్రీను, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, గాబు శివ, కొయ్య రమణ, దేశలంక వెంకటరమణ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎలా చూడండి ఒకసారి.
ఉంటారు శివగారు చేతులు.
శివగారు ఎలా చూడండి, ఎలా చూడండి ఒకసారి.
ఏమండి?
శివగారు ఎలా చూడండి ఒకసారి. సరే. ఓకే.
లోపల స్టవ్ అది ఉంటుంది. మొత్తం సామాన్లు అన్నీ ఉంటాయి. మన శ్రీను గారు చెప్తారు.
నేను చేస్తున్నా, ఒకసారి ఉండమ్మా.